హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, సంక్రాంతి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే సంక్రాంతి సెలవులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ సెలవులు ప్రకటించారనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంతగానో ఎదురు చూస్తున్న సంక్రాంతి సెలవుల తేదీలు ప్రకటించబడ్డాయి. తెలంగాణ ప్రభుత్వం భోగి జనవరి 13 మరియు సంక్రాంతి పొంగళ్ళు జనవరి 14కి ప్రభుత్వం సెలవు ప్రకటించింది. మిషనరీ మినహా రాష్ట్రంలోని అన్ని పాఠశాలలను జనవరి 13 నుండి 17, 2025 వరకు మూసివేయనున్నట్లు తెలంగాణ పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. జనవరి 11 రెండవ శనివారం మరియు జనవరి 12 ఆదివారం కావడంతో విద్యార్థులకు ఇప్పుడు పండుగకు 7 రోజుల విరామం లభిస్తుంది. అన్ని పాఠశాలలు జనవరి 18, 2025న తిరిగి తెరవబడతాయని అధికార వర్గాలు వెల్లడించాయి. ఇక తెలంగాణలో సంక్రాంతి సెలవులు జనవరి 13 మరియు 14 తేదీలలో నిర్వహించబడుతుంది. అన్ని ప్రైవేటు, అంగన్వాడీ మరియు ప్రభుత్వ పాఠశాలలు జనవరి 13 మరియు 17, 2025 మధ్య మూసివేయబడతాయి. మకర సంక్రాంతికి 5 రోజుల సెలవులు ఉన్నప్పటికీ రెండవ శనివారం మరియు ఆదివారంతో మొత్తం 7 రోజుల విరామం అయితే ఉంది. కళాశాలలకు సంక్రాంతి సెలవులు 2025 వస్తున్నందున జనవరి 13 మరియు 14 సాధారణ సెలవులు. Telangana Board of Intermediate Education నుండి సెలవుల తేదీకి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన రాలేదని తల్లిదండ్రులు మరియు విద్యార్థులు గమనించాలి. ఇక జనవరి 2025లో ప్రభుత్వ సెలవులు: భోగి జనవరి 13, సంక్రాంతి జనవరి 14, కనుమ జనవరి 15, షబ్ మేరాజ్ జనవరి 25, గణతంత్ర దినోత్సవం జనవరి 26. ఇక తెలంగాణ ప్రభుత్వం 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్ష తేదీలను కూడా ప్రకటించింది. తెలంగాణ ఎస్ఎస్సి బోర్డు పరీక్షలు 2025 మార్చి 21 నుండి ఏప్రిల్ 4, 2025 వరకు జరుగుతాయి. ఇక తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్షలు 2025 మార్చి 6 నుండి 25, 2025 వరకు నిర్వహించబడతాయి. ఇక తెలంగాణ రెండవ సంవత్సరం ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి 6 నుండి నిర్వహించబడతాయి, 25, 2025 వరకు.